మాయమ్మ ప్రేమతో పెరియాల్వారలు పెంచిరి, దినముక క్రమముగా పెరిగితివమ్మ.
దీని కింద
మరణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో భవావాహతం మావాహతం గామశ్వం పురుషారాం అశ్వపూర్వం రథామధ్యామస్తినాథ ప్రబోధినీం శ్రియం శ్రీశైలదయాపాత్రం దీపత్యాదిగుణార్ణవం హరేంద్ర ప్రవణం వందే రమ్యజామాతరం మునిం లక్ష్మీనాథ సమారంభాం నాథయామున మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాభ్యో నిత్యమచ్యుత పదాంబుజయుగ్మ రుక్మ రామోహిత సరిత్రాణి ప్రదాయమేనే అస్మద్గురోర్భగవతో దయైక సింధో రామానుజస్య శరణం శరణం ప్రపద్యే. మాతాపితా సర్వవిభూతి సర్వమిదేమయానాం ఆదర్శన భగవత్ అక్షింతలేనమ్మా ఇంకొక మీదనే
నాన్న అక్షింతలే.
రెండు చుక్కలు నీళ్ళు చల్లండి దాని మీద. వెలిగించి చూపించండి దేవుడికి. అమ్మగారికి ఏంటి, నాన్నగారికి ఏంటి చూపిస్తారు. అందరూ ఏదో రకమైన బాధపడడం గమనించారు. ఆ దుఃఖానికి సంబంధ ఆ దుఃఖానికి దుఃఖం మనసు సంబంధించింది కావచ్చు, శరీరానికి సంబంధించింది కావచ్చు, ధనధాన్యం కోసం కావచ్చు, కారణం ఏదైనా దుఃఖ శాతం ఎక్కువే. ఇది చూసిన నారద మహాముని చాలా విచారించి తక్షణ కర్తవ్యం కోసం సరాసరి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళినాడు. అతను నిర్మల శరీర కాంతితో, చతుర్భుజాలతో, శంఖచక్ర గదా పద్మములతో కలిగి ఉన్న శరీరాకృతులైన శరీర విష్ణుమూర్తిని దర్శించి భక్తితో పూజించి, ఓ పరమేశ్వర, నీవు అపరిమితమైన శక్తి గలవాడవు, సర్వలోకాలను మేలు చేయగలవాడవు, భక్తుల కోరికలు తీర్చగలవాడవు అనగా విని ఆ పర ఆ పరమేశ్వరుడు భక్త ఏమి నీ కోరిక అన్నాడు. అప్పుడు నారద మహాముని, ఓ భగవంతుడా, మానవలోకంలో ప్రతి ఒక్కరూ ఏదో ఒక విధంగా బాధపడుతూనే ఉన్నారు. ఒక్కరు కూడా సంతోషంగా నాకు కనిపించలేదు. వాళ్ళ కష్టాలు తీరే మార్గం లేదా? నువ్వు తలుచుకుంటే వారికి తరుణోపాయం చూపించలేవా? నా మీద నీకు ఏమాత్రం దయ ఉన్నా వాళ్ళ కృపాసారాన్ని నీ కృపాసారాన్ని వారి మీద ప్రవేశించు స్వామి అని అన్నాడు. నారద యొక్క దయాసారానికి సంతోషించు. వరద గోవింద, ప్రహ్లాద వరద గోవింద, బోలో రామచంద్ర భగవానికి, సీతామాయికి, పవన సుత హనుమానికి జై శ్రీమన్నారాయణ. రైట్, అందరికి ఇచ్చేయండి, అందరు తీసుకోండి అమ్మా. ఫస్ట్ మీ నాన్నగారికి వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత మీరు తీసుకోండి. అమ్మకు నాన్నకి ఇచ్చేయండి. మీరు నమస్కారం చేసుకోండి అమ్మా. హారతి పాట పాడరా? మాయమ్మ ప్రేమతో పెరియాల్వారలు పెంచిరి, దినముక క్రమముగా పెరిగితివమ్మ, పాటలు ముప్పది పాడితివమ్మ, శ్రీరంగని పెండ్లాడితివమ్మ. అమ్మ గోదా హారతి గైకొని అమృతము చిలుకవే మాయమ్మ. ఇంకా మీరు ఒకటి పాడండి అమ్మా.
శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం, అమ్మ నీరాజనం.
జనం తల్లి నీరాజనం. శ్రీలక్ష్మి వరమిచ్చే వరలక్ష్మి మా తల్లి మహాలక్ష్మికి నీరాజనం.
మీరు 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 అవసరం మీరు అవసరం
శుభమంగళం జయ శ్రీనివాసుని హృదయాంతరంగి వైకుంఠవాసునికి జయమంగళం.
సిద్ధ యక్ష గంధర్వ శివులు శివుణ్ణి స్తుతించుచుండిరి. దేవగణములు శివుణ్ణి స్తుతించుచుండిరి. అట్టి ఆనంద కోలాహలంలో భృంగు అను శివభక్తుడు శివశ్రేష్ఠుడు ఆనంద పులకితుడై తన యొక్క నాట్య శివభక్త పరాయణుడు చిత్రాంగదుడు గంధద్వారుడు నందికేశ్వరుడు వలన కేదారేశ్వర వ్రతము దాని మహత్తును గురించి విన్నవాడై మనుష్యలోకంలో ధరణి వెల్లడించగోరి దివి నుండి భూకి దిగి వచ్చి ఉజ్జయిని నగరంలో ప్రవేశించి ఆ నగరాన్ని పరిపాలిస్తున్న రాజు వజ్రదంతులకు కేదారేశ్వర వ్రత విధానాన్ని వివరించినాడు. వజ్రదంతు ఆ
మా భాగ్యం.
బిల్డింగ్ లేవా బొగ్గులు? అడుగు, మళ్ళా ఖరాబ్ అవుతుంది.
అయ్యో.
బాగా వస్తాయి పైన ఉన్నాయి, పాడున్నాయి. ఇలా అరా చిట్ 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 అనేది
హర్ష కట్టు పోయిందేందిరా?
పోయిందిరా గడువు ముంగడు ఇటా ఇదైతే ఇదే ఉండరా.
ఇటు తిరిగాడు ఇటు.
అరే వర్ష మనిషి
ఆగురా ఆగురా నువ్వు.
తెలుగునారా? ఆడ
అరే ఆగురా బాబు, కాకర కూడా ముట్టించుకుంటా.
పంటలు పడేవరా.
I know you told your friend you're not okay. And tell me what's wrong and why you never said you felt that way. And guess you're trying to stay strong and fake a smile until I look away. But I've known you too long, it hurts to watch your blue eyes fade to gray as you fade away. As you fade away.